omshanti. ఈరోజు మనం భయం ఎందుకు పడతాము, భయంని మనం భయం మనం పడకూడదు అంటే దానికి మనం ఏమి ఏ టిప్స్ ఏం తీసుకోవాలి అని దాని గురించి మనం బ్రీఫ్గా ఈరోజు తెలుసుకుందాం. ఈ ఆధునిక సమయంలోన మనమందరం చాలా బిజీగా ఉంటున్నాం. వేరే వాళ్ళతో కలిసేకి, వాళ్ళతో మాట్లాడడానికి మన దగ్గర సమయం లేదు. అందువల్ల మనం చాలా ఒంటరితనాన్ని పొందుకుంటున్నాం. భయం భయం అంటే ఏంటి అసలు? భయం అనేది మన యొక్క కల్పన. భయాన్ని నిజంగా చూసినట్లయితే మనమే జన్మనిస్తాం. ఏ విధంగా చాలామంది మీరు చూసిండొచ్చు, చీకట్లో రాత్రికి చీకట్లో వెళ్ళేందుకు చాలా భయపడతారు. నిజంగా చూసినట్లయితే అక్కడ బయట ఏమీ లేదు. అయితే మన మనస్సులో భయం ఉన్నందువల్ల మనం చాలా భయపడతాం. రకరకాలమైనటువంటి భయాలు మనకు కలుగుతూ ఉంటాయి. పరువు ప్రతిష్టలు కాపాడుకోవాలి అనేటువంటి భయము, ఎగ్జామ్ల భయము, చావు యొక్క భయము, ఉద్యోగం దొరుకుతుందో దొరకదో అన్న భయము, నా ఫ్యూచర్లో ఎలా ఉందో నా ఫ్యూచరు అనేటువంటి భయము, మనం మన రెస్పాన్సిబిలిటీని సరిగా చేస్తామో లేదో అనేటువంటి భయం, ఇలా చాలా రకరకాలైనటువంటి భయాలు అనేటివి మనకు సమయం అనుసారంగా మనం ఏదో ఒక భయంతో జీవితాన్ని జీవిస్తున్నాం. భయం నిజంగా చూసినట్లయితే ఇది మన యొక్క మానసిక బలహీనత. సో ఈ మానసిక బలహీనత అనేది మనల్ని చాలా ఇంకా అసమర్థంగా, మళ్ళీ మనల్ని మనం చాలా తక్కువగా అనుకుంటాం. అందువల్ల మనలో ఇంకా భయము అనేది పెరుగుతూ ఉంటుంది. నిజంగా చూసినట్లయితే భయం కలగడానికి మూడు రకాలమైనటువంటి అంటే మూడు రకాలుగా మనం భయపడతాం. ఒకటి మనకు మనలో నిరాశమైనటువంటి విచారాలు, నా వల్ల అస్సలు అవ్వదు, నేను చేయలేను, నాకు సక్సెస్ దొరుకుతుందో దొరకదో అనేటువంటి ఇలాంటి విచారాలు వచ్చినప్పుడు మనలో ఇంకా భయం అనేది పెరగనే పెరుగుతుంది. మళ్ళీ కాల్పనికమైనటువంటి విచారాలు, అంటే ఏదైనా మనం కొత్త పని స్టార్ట్ చేస్తున్నాం అనుకోండి, మన మనస్సులో ఇటువంటి విచారాలు వస్తాయి. దీంట్లో నాకు సక్సెస్ దొరుకుతుందో దొరకదో, దొరకలేదు అంటే మళ్ళీ ఏమవుతుందో, వేరే వాళ్ళు ఏమనుకుంటారో, ఇలాంటి విచారాలు రావడం వల్ల ఇంకా మనలో భయం అనేది పెరుగుతుంది. మళ్ళీ ఒక్కొక్కసారి మనం చాలా మన గురించే మనం చాలా నెగిటివ్గా ఆలోచిస్తాం. నాలో ఎటువంటి క్వాలిటీస్ లేవు, నేను అసలు అసలు నేను అసలు ఈ పని చేయనే చేయలేదు అండ్ మన గురించి మనం చాలా తక్కువగా మనల్ని మనం అనుకుంటాం. దానివల్ల కూడా మనలో చాలా భయము అనేది పెరుగుతుంది. ఈ ఇటువంటి విచారాలు రావడం వల్ల మన జీవితంలో భయం అనేది పెరుగుతుంది. ఈ పెరగడం వల్ల మనం స సిచ్యుయేషన్ని సరిగా అర్థం చేసుకోలేం. అర్థం చేసుకోలేదు అంటే నీ సరైనటువంటి సమాధానం కూడా మనం పొందుకోలేం. ఎప్పుడైతే మనం సరైన డెసిషన్ తీసుకోలేదో అప్పుడు ఏమవుతుంది అంటే ఇంకా సిచ్యువేషన్లో ఇంకా మనకు భయం అనేది పెరుగుతూనే వెళ్తుంది. మళ్ళీ అన్నీ కూడా సరి చేయగలము, అయితే రైట్ డెసిషన్ నహి తీసుకోలేకపోవడం వల్ల మనలో ఇంకా మన నుంచి ఇంకా ఆ పని అనేది ఇంకా చెడిపోతూనే పోతుంది. ఫియర్, ఇంగ్లీష్లో భయాన్ని ఫియర్ అంటారు. సో ఫియర్ మనం ఇంగ్లీష్లో దాన్ని చూసినట్లయితే ఎఫ్ ఫస్ట్ వర్డ్, మొదటి అక్షరం ఏదైతే ఉందో అది ఎఫ్. దీనికి పాజిటివ్గా తీసుకున్నట్లయితే ఫెయిత్ ఇన్ the self, మన పైన మనమే విశ్వాసాన్ని పెంచుకోవాలి. ఎగ్జాంపుల్, నా వల్ల అవుతుంది, నేను చేయగలను, నేను చేయలేదు అంటే ఇంకెవరు చేస్తారు, నేను ఖచ్చితంగా చేయగలను. ఫియర్ ఈ సెకండ్ రెండో శబ్దం ఈ. ఈ అంటే మనం చూసినట్లయితే ఎంజాయ్ హర్ మూమెంట్, మనం ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఎంజాయ్ చేయాలి. ఈ అంటే ఎంజాయ్. సో మనం చుట్టుపక్కల మన అనుకోండి మనం చాలా బిజీగా ఉన్నాము, లేదంటే మనం ఎగ్జామ్లు ఏదైనా ఇస్తున్నాము, మనం ఏదైనా ఉద్యోగానికి ట్రై చేస్తున్నాము, మనం చాలా దాంట్లోనే వ్యస్తంగా అయిపోతాం. అంటే ఆ సమయంలో మనం ఎంజాయ్ చేయలేము. మన చుట్టుపక్కల ఏమైతే జరుగుతున్నాయో దాన్ని మనం ఎంజాయ్ చేయలేకపోతాం. నిజంగా చూసినట్లయితే మనం ఏదైతే పరిశ్రమ చేయాలో అది చేయనే చేయాలి. అయితే ఆ సమయం ఆ సందర్భం అనుసారంగా మనం నడవడం వల్ల మనం చాలా రిలీఫ్గా అను అనుభవం చేస్తాం. ఈ ఎఫ్ఈఏ, ఏ ఏ అంటే యాక్సెప్ట్, అప్రిషియేట్. మన చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో, లేదంటే ఎవరైనా ఏదైనా మంచి పని చేశారనుకోండి, మనం వాళ్ళని ఎప్పుడూ అప్రిషియేట్ చేయాలి. మీరు చాలా బాగా చేశారు, మీలో ఈ మంచి క్వాలిటీ ఉంది, మీరు ఎంత బాగా అందరితో మాట్లాడతారు, మనం అప్రిషియేట్ చేయాలి. కొన్ని కొంతమంది మన చుట్టుపక్కల అలా ఉంటారు, మనకు వాళ్ళు నచ్చరు. అయితే మనం ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి, మనం అందరం భగవంతుడి యొక్క సెలక్షన్, అందరినీ మనం యాక్సెప్ట్ చేయాలి. భగవంతుడి యొక్క బిడ్డలు అనుకున్నప్పుడు వాళ్ళని యాక్సెప్ట్ చేసుకోవడం మన వాళ్ళ మనకు చాలా ఈజీ అవుతుంది. ఆర్ ఆర్ అంటే rest for some time. Rest రెండు రకాలుగా కావాలి, ఒకటి ఫిజికల్గా, ఇంకొకటి మానసికంగా. ఫిజికల్గా రెస్ట్ అయ్యేందుకు రెస్ట్ రెస్ట్ కావాలి అంటే మనం ఏదైతే పని చేస్తున్నామో, మనం ఒకవేళ చదువుకుంటున్నాం, మనం ఒకవేళ ఏదైనా తయారు చేస్తున్నాము అంటే కొద్దిగా బ్రేక్ తీసుకోవాలి. ఎనిమిది గంటలు, నాలుగు గంటలు, ఏడు గంటలైనా కూడా మనం చాలా దాన్ని చేస్తూనే వెళ్తాం ఏదో ఒక పనిని. కొద్దిగా మధ్యలోన ఒక రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు బ్రేక్ తీసుకొని ఆ పనిని లేదంటే చదువుని చదువుకోవడం వల్ల మన మైండ్ అనేది మనం ఫిజికల్లీ మనం రిలాక్స్గా అవుతాం. మెంటల్గా రిలాక్స్గా అవ్వడాని కోసం మెడిటేషన్. మెడిటేషన్ అనేది మన మనస్సుని చాలా శాంతిగా, పాజిటివ్గా ఉండేందుకు మనకు సహ సహకరిస్తుంది. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ని మనం పాజిటివ్గా తీసుకున్నట్లయితే, ఈ విధంగా మనం ఫియర్ని ఫేస్ చేసినట్లయితే పాజిటివ్ వేమే మనం మనం భయం నుంచి భయపడకుండా మన జీవితంలో మనం ముందుకు వెళ్ళగలము. మళ్ళీ మనం మనపైన మనకే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, నేను కూడా చేయగలను. omshanti.